కర్నూలు ప్రతినిధులు జిల్లా ప్రజల సహకారంతో జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. సెకండరీ హెల్త్ డైరెక్టర్ గా పనిచేస్తూ కర్నూలు జిల్లా కలెక్టర్ గా నియమితులైన డాక్టర్ ఏ సిరి కలెక్టరేట్ లోని తన ఛాంబర్లో కలెక్టర్ పదవి బాధ్యతలను స్వీకరించారు. అనంతరం మత పెద్దలు సర్వమత ప్రార్థనలు నిర్వహించి జిల్లా కలెక్టర్ కు ఆశీస్సులు అందజేశారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లా కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానంగా ప్రభుత్వ ప్రాధాన్యతలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, అలాగే కర్నూలు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడం, జిల్లాలో త్రాగునీటి సమస్యలు పరిష్కారం, భూగర్భ జలాల పెంపు అంశాలపై కూడా దృష్టి పెడతామని అన్నారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్ ద్వారా జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని, తద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు కృషి చేస్తామని కలెక్టర్ తెలిపారు. అలాగే విద్యారంగం అభివృద్ధి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో విద్యా రంగాన్ని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్యంపై కూడా దృష్టి పెడతామని, ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో మరమ్మతు పనులు ఏమైనా ఉంటే వాటిని చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యతతో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. రెవెన్యూకు సంబంధించిన భూ సమస్యలను కూడా త్వరితగతిన పరిష్కరించి ప్రజలకు మేలు జరిగేంత వరకు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు.
ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు.
Madam
ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వభిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజాదైవావిజాదలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠా యః రాష్ట్రమధారయः అభితిష్ఠ పృతన్యతः అధరేధుంతరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్రాన్ని సంజయన్ ఇంద్ర ఏన మదీధరదः ధ్రువం ధ్రువేణ హవిషాः తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
madam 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 ఒక్క నిమిషం,
Madam madam photo madam.
ఓకే.
ఒక్క నిమిషం మేడం మేడం.
అట్లా రైట్.
సైన్ చేస్తాను.
సుమనస్య మానో దివి దేవా వసవో దీర్ఘమాయుః అగ్నిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతజీవ శరదో వర్ధమానైతి భవతి శతమితి శతం దీర్ఘమాయుః. వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
الفاتحة. بسم الله الرحمن الرحيم. مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قال الله تبارك وتعالى في الكلام المجيد الفقير العظيم: إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. لبيك وسعديك. اللهم صل على سيدنا نبينا محمد وعلى آله وصحبه دائما أبدا. मौला अमेरिका कारसाज़ा बादशाह खुदा बंदा बंदा नवाज़ा इलाहुल आलमीन परवरदिगार दस्तगीर आज कलेक्टर के पोस्ट पे जो मैडम बैठ रही हैं, इलाहुल आलमीन इनके काम में कामयाबी अता फरमा, हर किस्म की आसानियाँ अता फरमा दे। मौला हमारे कर्नूल डिस्ट्रिक्ट के लिए बेहतर साबित हो जाए और हमें वो वो चीज़ें अता फरमा दे जिसके हम मोहताज हैं। बिफ़ज़्ल सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाह।
దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి యిర్మీయాకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం చదువుకున్నాం. మేడం గారికి ప్రత్యేకంగా ఈ వాక్య భాగం ద్వారా దేవుడి మాట సెలవిస్తుంది. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో మీరెక్కడికి పోయినను ప్రాకారం గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లుగా ఈ దినమున దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. Thank you madam. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృప కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాం. మా యొక్క జిల్లా కలెక్టర్గా మేడం గారిని ఇక్కడికి పంపించిన విధానాన్ని బట్టి వందనాలు చె- చెల్లిస్తున్నాం. ఆమెకు ఎక్కడ వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా తండ్రి, నిరంతరమైన దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించండి. పగటి వేళ మీ యొక్క కృపను, రాత్రి వేళ కీర్తనయు, జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నిరంతరము మేడం గారికి వారి కుటుంబానికి తోడుగా ఉండి, ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా మీ యందు తండ్రి భయభక్తులు కలిగి ఈ యొక్క జిల్లా అంతటిని కూడా సుపరిపాలనగా మరి పరిపాలించినట్లుగా దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మా జిల్లా కలెక్టర్గా ఇక్కడికి విచ్చేసినటువంటి సిరి మేడం గారికి వారి కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము సదాకాలము తోడై ఉండును గాక. Amen, amen.
Madam okay madam ఇక్కడ
ఏ ఇటు చూడు బాబు, ఏ తమ్ముడు స్వామి ఇటు చూడు స్వామి.
మేడం మేడం ఇక్కడ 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 మేడం ఇక్కడ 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 okay madam okay minority
sir.
madam okay madam madam madam
Okay, అందరికీ నమస్కారం అండి.
okay madam.
ఆ, కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ ఆ, పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇక్కడ మనకి ఆ, తాగునీరు కానీ సమస్యలు ఏమో ఉన్నాయి. అలాగే కొంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చే చేసే అవకాశం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని పరిశీలించడం అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ ఆ, కర్నూలు స్మార్ట్ సిటీ కూడా అప్రూవ్ అయ్యింది, దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్గా డెవలప్ చేయాల్సిన ఆ, అవ- అవసరం ఉంది. సో దానికి కూడా ఇండస్ట్రీస్ చాలా వరకు ఇక్కడికి తీసుకురాగలిగితే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ముఖ్యంగా మనకి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ దీనికి కూడా మనం చాలా అంటే అందరూ అంటే అందం ఆ, ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉన్నారో అందరూ చిల్డ్రన్ కూడా బాగా చదువుకునేటట్టు ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడము. ఆ, అలాగే ఇక్కడ శానిటేషన్ ఇష్యూస్ కూడా ఆ, కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టడము. ఆ, అలాగే ఇంకా జీజీహెచ్లో కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రిపేర్స్ ఎంతవరకు చే- చేశారు, ఇంకా ఎంత ఫండ్స్ కావాల్సి వస్తుంది, ఏం చేయాలి అనేది దాని మీద కూడా ఫోకస్ చేస్తాము. అలాగే పీజీఆర్ఎస్ తర్వాత మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రీవియన్సెస్ ప్రజలు ఆ, ఆ, ఇచ్చే పిటిషన్స్ అన్నింటినీ కూడా, గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతవరకు హెల్ప్ చేయడానికి కూడా we will focus అండి. అలాగే రెవెన్యూ సైడ్కి వస్తే మనకి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాని వరకు ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా మనం రిజాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాలి అని చెప్పి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, అందరూ కూడా ఫ్రమ్ ఎదర్ స్టాఫ్ కానీ పబ్లిక్ కానీ ఆ, పాత్రికేయ మిత్రులందరూ కూడా ఆ, సహకరించి ఇక్కడ కెరీర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగేటట్టు, అందరికీ మన పబ్లిక్కి అల్టిమేట్గా ఉపయోగపడేటట్టు ఆ, సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Thank you.